1 kg chicken తీసుకున్నానండి. పసుపు, ఉప్పు నీళ్ళతో మంచిగా కడిగి పెట్టుకున్నాను. ఇందులోనే పసుపు, ఉప్పు, కారం, మసాలా, ధనియాలు, జీలకర్ర పౌడర్, అప్పటికప్పుడే దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు సగమే వేసుకున్నానండి. ఇవన్నీ చికెన్కి మంచిగా పట్టించి పక్కన పెట్టుకున్నాను. ఇలా చికెన్కి మసాలా పట్టించినప్పుడు ఒక్క చుక్క ఆయిల్ కూడా వాడలేదండి. 1 కేజీ కూర మొత్తానికి 1 స్పూన్ ఆయిల్ మాత్రమే వాడాను. ఆయిల్ ఎక్కడ ఎంత అవసరమో అంత వేసుకుంటే సరిపోతుంది. ప్రతి దాంట్లోనూ అన్నిట్లోనూ ఒక అలవాటుగా మాత్రమే నూనె వాడుతున్నాము. ఎంత అవసరమో అంత వేస్తే సరిపోతుంది. 1 కేజీ చికెన్ కూరకి నాలుగైదు ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఘాటుగా ఉంటే నాలుగు సరిపోతాయి, లేకపోతే ఆరు తీసుకోండి. ఉల్లిపాయలని సన్నగా కట్ చేసుకుని పచ్చిమిర్చిని చీలికలుగా కట్ చేసుకున్నాను. ఇవన్నీ కట్ చేసుకుని వేయించుకునే లోపు చికెన్కి మసాలా మంచిగా పడుతుంది. ఉల్లిపాయలు నీళ్ళల్లో నానబెట్టాక కూడా ఘాటు వస్తుంటే చేసేటప్పుడు బయట గాలి తగిలేలాగా చూసుకోండి, అంత ఆవిరి ఉండదు. 1 స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయ్యాక మాత్రమే ఉల్లిపాయలు కానీ పచ్చిమిర్చి కానీ వేసి వేయించుకోవాలి. ఆయిల్ తక్కువగా వేసాను కాబట్టి ఉల్లిపాయలు వేసినప్పుడే పసుపు, ఉప్పు కూడా వేసుకోవడం వల్ల అందులోంచి నీరు అనేది మంచిగా ఊరుతుంది. మూత పెట్టి లో ఫ్లేమ్లో వేయించుకున్నాను. ఆయిల్ ఎక్కువగా ఉన్నట్లయితే మూత పెట్టాల్సిన అవసరం లేదు, హై ఫ్లేమ్లోనే వేయించేసుకోవచ్చు. నెమ్మదిగా మగ్గించుకుంటూ వేయించుకోవాలండి. స్టీల్ కళాయిలో చేసుకున్నట్లయితే చిన్న టీ గ్లాస్ అంత వాటర్ పోసుకొని మగ్గించుకుంటూ వేయించుకోవాలి. దోరగా వేగుతున్నాయనగా మిగిలిన అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి నెమ్మదిగా వేయించుకోవాలి. ఈలోపు మిక్సీ జార్లో 2 స్పూన్ల కొబ్బరి, 2 స్పూన్ల జీడిపప్పు, 2 స్పూన్ల బాదం పప్పు. ఈ పేస్ట్ మనకి పచ్చిదనం రాకుండా ఉండడం కోసం అందులోనే కొంచెం పసుపు, ఉప్పు, కారం, చిటికెడు మసాలా, చిన్న అల్లం ముక్క అన్నీ కలిపి ఒకసారి పౌడర్ లాగా రెడీ చేసుకోవాలి. తర్వాత వాటర్ పోసుకొని మరొకసారి మిక్సీ వేసుకొని పేస్టులా చేసుకుంటే సరిపోతుంది. మిక్సీ జార్లో గసగసాలు వేసుకోవడం మర్చిపోయానండి. ఒక గుప్పెడు గసగసాలు కూడా తీసుకొని కొంచెం వాటర్ కలుపుకొని మంచిగా పేస్ట్ చేసుకోవడమే. గసగసాల ప్లేస్లో నువ్వులు వేసుకున్నా సరిపోతుంది. ఉల్లిపాయలు ఎర్రగా దోరగా వేయించుకున్నాక కలిపి పెట్టుకున్న చికెన్ అందులో వేసేసుకొని మూత పెట్టుకుని చికెన్లో ఊరిన వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు మగ్గించుకోవాలి. ఇలా చికెన్లో ఉన్న వాటర్ అంతా పోయాక రెడీ చేసి పెట్టుకున్న కొబ్బరి గసగసాల పేస్ట్ని అందులో వేసేసుకోవాలి.
ఉప్పు కారం కూడా ఒకసారి అడ్జస్ట్ చేసుకొని ఒక 2 నిమిషాలు మగ్గించుకోండి. నాకు గ్రేవీ ఎక్కువగా అవసరం లేదు కాబట్టి మొత్తం మీద 2 గ్లాసుల వాటర్ మాత్రమే యాడ్ చేసుకున్నాను. కేజీ కూర కాబట్టి 3.5 గ్లాసుల వరకు నీరు పడుతుంది. గోరువెచ్చటి నీళ్ళు పోసుకుంటే సిమ్లో పెట్టి మగ్గించుకోండి. నార్మల్ వాటర్ పోసుకున్నట్లయితే 2 నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టుకుని తర్వాత మీడియం ఫ్లేమ్లో ఉంచుకోండి. గ్రేవీ చిక్కబడుతుందనగా కస్తూరి మేతి కానీ కొత్తిమీర కానీ వేసుకుని మరో 2 నిమిషాలు సిమ్లో ఉడికించుకుంటే సరిపోతుంది. గ్రేవీలో టేస్ట్ కానీ ముక్కలో జ్యూసీదనం కానీ చాలా బాగుంటుంది. ఆయిల్ తక్కువగా వాడడం అలవాటు చేసుకోండి. ఒక చిన్న అలవాటు మన జీవితానికి ఎంతో మంచి మార్పుని ఇస్తుంది. ఆ మార్పు మంచి ఆరోగ్యాన్ని కూడా ఇస్తుంది.